Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు? సో వరలక్ష్మి వ్రతం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, చాలా చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం అందరం కూడాని. సో మీరు ఎలా జరుపుకున్నారు అనేది కమెంట్ చేయండి. సో ఇంకా నేను ఇంకొక టూ are three videos తర్వాత వరలక్ష్మి వ్రతం పూజ వీడియో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీరు చూస్తుందైతే లాస్ట్ వీక్ చేసుకున్నటువంటి వీడియో. ఆల్రెడీ ఫస్ట్ వీక్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకున్న వీడియోస్ లేట్ అవుతాయి కదా, సో ఆ ఇదిలో నేను ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదు. బట్ సెకండ్ వీక్ అయితే నేను చేసుకున్న పూజ అయితే మీతో షేర్ చేస్తున్నాను.
కంటి శుక్రవారము గడియలేడి.
ఓకేనండి, ఉదయాన్నే అయితే ఇంట్లో అంతా కూడా క్లీనింగ్స్ కంప్లీట్ అయిపోయాయి. డెవోషనల్ సాంగ్స్ బ్యాక్గ్రౌండ్లో అలా పెట్టుకుంటూ చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను నేనైతేనే. టైం అయితే మార్నింగ్ చూస్తున్నారు కదా, ఫైవ్ థర్టీ అయిపోయింది. నేనైతే మార్నింగ్ ఫోర్కి అలా లేచాను. బట్ ఇప్పుడే నేను అక్కడ ఏం టాపిక్ చెప్తున్నా అంటే పిల్లలకి లంచ్ బాక్సెస్ అవి ప్రిపేర్ చేయాలన్నమాట. ఈరోజు స్కూల్ ఉంది అండ్ కాస్త అవన్నీ కంప్లీట్ చేసుకున్న వర్క్ అంతా అప్పుడు శారీ కట్టుకుందాం అని చెప్పి ప్లానింగ్, అందుకు శారీ అయితే రెడీ చేసి ఉంచుకున్నాను. ఉదయాన్నే నాలుగు గంటలకి లేచినా కానీ పిల్లల్ని స్కూల్కి పంపే లోపు పూజ అయిపోవాలి అని అనుకుంటే అవ్వదు కదా, హడావుడిగా అయిపోతుంది కానీ మనస్ఫూర్తిగా దండం పెట్టుకోలేము అని చెప్పేసి. సో నేను ఇంకా ఇంట్లో వాళ్ళ వర్క్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని అప్పుడు నెమ్మదిగా ఆ పూజకు సంబంధించి అన్ని సిద్ధం చేసుకుంటూ నేను పూజ చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. సో ఇంతకుముందు చాలామంది కమెంట్స్ పెట్టేవారు, మీరు చాలా ఎర్లీగా చేసుకునేవారు అని. మేము రాజోల్లో ఉన్నప్పుడైతే సేమ్ అలానే చేసేదాన్ని. అంటే ఉదయాన్నే ఆ పూజ అన్ని కంప్లీట్ చేసుకుని తర్వాత స్కూల్కి పిల్లల్ని పంపించి నెమ్మదిగా కుకింగ్ అవి స్టార్ట్ చేసి అప్పుడు వాళ్ళకి లంచ్ బాక్సెస్ లెవెన్ లెవెన్ థర్టీకి అలా పంపించేదాన్ని. అంటే దగ్గరలో స్కూల్ కాబట్టి. బట్ పిల్లలకి ఇప్పుడు ఏంటంటే స్కూల్ బస్ ఏ వస్తుంది, ఎర్లీగా వెళ్ళిపోతారు కాబట్టి. సో మీ సిచ్యువేషన్కి ఇప్పుడు నా సిచ్యువేషన్ కరెక్ట్గా సెట్ అయింది. ఆ టైంలో మీరు ఎలా అడిగారో ఇంకా ఎవరి లైఫ్లోనైనా అంతే కదా. సో ఇదండి, చూస్తున్నారు కదా ఉదయాన్నే ఎంత బ్యూటిఫుల్గా ఉందో బయట వెదర్ అంతా కూడాని. అంటే ఉదయాన్నే లేవగానే ఆ అట్మాస్ఫియర్ చూడగానే ఎంతో పాజిటివ్ ఫీల్ వస్తుంది మనసుకి కదా.
ఓకేనండి, ముందు రోజు అయితే కిచెన్లో కౌంటర్ టాప్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను కదా, అండ్ స్టవ్కి సంబంధించినవి అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను కదా, అవి అక్కడక్కడ పెట్టేస్తున్నాను. సో ఈరోజు పిల్లలకి లంచ్ బాక్సెస్ నేను ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. ముద్దపప్పు, రసం అండ్ బెండకాయ ఫ్రై చేస్తున్నాను. బేసిక్ ఫ్రై అనండి, జస్ట్ అలా ఉప్పు కారంతో. సో వాళ్ళకి మాత్రం చాలా నచ్చింది. స్కూల్ నుండి ఈవినింగ్ వచ్చిన తర్వాత ఎలా ఉందిరా హడావుడిగా వండేసాను అంటే చాలా టేస్టీగా బాగుందమ్మా అని. సో అంటే ఇలా ఎప్పుడైనా పప్పు టమాటా ఇలాంటి రెసిపీస్గా చేస్తూ ఉంటాను, బట్ వాళ్ళకి కాస్త తినేలాగా ఉంటుంది కదా అన్నట్టుగా అలా ప్రిపేర్ చేసేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే రైస్ కుక్ చేసేస్తున్నాను అనమాట ఇక్కడ నేను.
సో ఇక్కడ వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తాను.
అలా వన్ అండ్ హాఫ్ గ్లాసుకి నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేశాను. లేదా ఇంకాస్త ఒక హాఫ్ కప్ ఎక్కువైనా కూడా ప్రాబ్లం లేదు. సో అలా రైస్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ కుక్ చేసేసుకుంటాను. ఈ మధ్యన అంటే ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తున్నాను, చాలా తొందరగా అయిపోతుందని. ఇంతకుముందు అయితే రైస్ కుక్కర్లో పెట్టేదాన్ని కదా. సో ఇదండి, ఉదయాన్నే స్టవ్ ఆన్ చేసేటప్పుడు అలా అగ్నిదేవుడికి దండం పెట్టుకోవడం అలవాటు. సో ఎప్పుడు ఎన్ ఎన్ని ఇయర్స్ నుండి ఇంకా అలవాటు అలా కంటిన్యూ అయిపోయింది. మొదటిసారిగా అలా కిచెన్లోకి వచ్చిన వెంటనే స్టవ్ ఆన్ చేసిన వెంటనే దండం పెట్టుకుని అప్పుడు ఇంకా వంట అంతా కూడా స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా రైస్ పెట్టేశాను, బట్ లోపల చూసారు కదా కుక్కర్ లిడ్కి అయితే ఆయిల్ అప్లై చేశాను. అలా ఆయిల్ అప్లై చేయడం వలన పైకి ఆ వాటర్ అనేది చిందకుండా ఉంటుంది. సో సేమ్ అలానే కందిపప్పు కూడా పెడుతున్నప్పుడు లోపల ఉన్నటువంటి
లిడ్కి కూడా ఆయిల్ అప్లై చేయడం వలన
అక్కడ కూడా పైకి పప్పు అనేది కాస్త వాటర్తో చిందేస్తుంది కదా, సో అలా అవ్వకుండా ఉంటుంది. ఇది చాలామందికి ఐడియా ఉండకపోవచ్చు, అందుకోసం చెప్తున్నాను. ఒక పక్కన అయితే ఇంకా పప్పు అంటే రెండు రకాల కందిపప్పులు అవి, ఎల్లో దాల్ అండ్ రెడ్ దాల్ ఉంటుంది కదా, రెండు అట్లని కలిపి నేను మిక్స్ చేసి పెడుతున్నా. కాస్త పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసేసి ఇంకా లిడ్ పెట్టేస్తున్నాను. జస్ట్ త్రీ are four విజిల్స్కి కంప్లీట్ అయిపోతుంది. మూత తీసిన తర్వాత లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసేస్తాను. సో ఇదండి. ఒక పక్కనైతే నెమ్మదిగా మళ్ళీ వాళ్ళకి స్నాక్స్ బాక్సెస్ అవి ప్రిపేర్ చేయాలి. రాత్రి అయితే శనగలు నానబెట్టాను. యాజ్ యూజువల్గా ఇంకా బాదం అయితే డైలీ మేము తీసుకుంటాం కాబట్టి వాటిని కూడా సోక్ చేసి ఉంచాను. సో ఇలా ఒక బౌల్లో అయితే బియ్యపిండి వేసుకుంటున్నాను, ఎందుకంటే ముగ్గులు అవి వేసుకోవాలి కదా ఇప్పుడు తులసికోట దగ్గర, దేవుడి మందిరానికి కాస్త ముందు కూడా వేస్తాను. అలానే వీధి గుమ్మంలోని బయట ముగ్గు వేస్తున్నాను ఈరోజు బియ్యపిండితో. డైలీ అయితే చాక్ పీస్తో పెడతాను, బట్ పెద్ద పూజల రోజు నాడు ఇలా ఎక్కువగా బియ్యపిండిని యూస్ చేస్తాను. పసుపు కూడా లైట్గా కలిపి అలా కుంకుమ కొద్దిగా తీసి ఉంచుకున్నాను, ఎందుకంటే గడపలకి అవి ఇప్పుడు పసుపు అవి రాసి చక్కగా బియ్యపిండితో ముగ్గులు అవి వేసి కుంకుమ బొట్లు పెడదామని. సో ముందుగా పెట్టినటువంటివి ఉంటాయి కదా, వాటన్నింటిని ఇలాగా వెట్ క్లాత్ తోటి క్లీన్ చేసేస్తున్నాను అనమాట గడప అంతాని. ఇంట్లో ఫ్లాట్లో అయితే ఒకే ఒక్క గడప ఉంది, ఆ ఒక్క గడపకే ఇంక ఇలా చేసుకుంటున్నాను.
ఓకేనండి, బయట ముగ్గులు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా తులసి కోట దగ్గర కూడా ముగ్గు వేసాను. వీడియో తర్వాత షూట్ చేద్దామని ఇంకా వంట లేట్ అయిపోతుందని చెప్పి తొందరగా ఇక్కడికి వచ్చేసాను అనమాట. రసం ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్లో కాస్త ఈ ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నింటిని వేసేసాను. ఈ లోపు అవన్నీ అయితే మంచిగా ఫ్రై అయ్యే లోపు అయితే టమాటాని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేస్తున్నాను. చింతపండుని కూడా తీసి వాష్ చేసి రెడీ చేసి ఉంచాను. సో ఫ్రై అయిపోయిన వెంటనే వాటర్ యాడ్ చేసేస్తాను అనమాట, లేదంటే మాడిపోతాయి అని చెప్పేసి. తర్వాత ఈ చింతపండు టమాటా ముక్కలను వేసేసి, ఇవి వచ్చేసి జాగరీ బైట్స్ అండి, ఎప్పుడు ఇవే యూస్ చేస్తూ ఉంటాను. సో ఈ బైట్స్ అయితే రెడీగా ఉండడం వలన చక్కగా మనకి తొందరగా ప్రిపేర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఎంత పీసెస్లో ఎంత సైజులో కావాలంటే అంత క్వాంటిటీ వేసుకోవడానికి, అంటే ఇలా రసానికి కానీ సాంబార్కి కానీ ఓకే ఎంత క్వాంటిటీలో కావాలో అంత వాటర్ని యాడ్ చేసేసి ఇంకా ఉప్పు అలానే కారం కూడా వేసేసాను. కారం చిటికెడే వేసుకోవాలి, సాల్ట్ అయితే పులుపుకు తగ్గట్టుగా టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఈ లోపైతే రిత్విక్ అయితే నెమ్మదిగా లేచి వచ్చి బ్రష్ చేసుకుని కెటిల్లో వాటర్ అయితే రెడీ చేసి ఉంచుతాను. తను ఇంకా తీసుకుంటున్నాడు వాటర్. అండ్ రిత్విక్ ఇలా వాటర్ తీసుకుంటూ తను చేసే డైలీ పని అయితే నాకు హెల్ప్గా ఈ బాదం పైన పీల్ అవుట్ చేసి రెడీ చేసి ఉంచుతాడు అనమాట. సో ఇదండి. ఓకే, ఈ లోపైతే నేను బెండకాయలను అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేస్తున్నాను. మరీ చిన్నవి కాదు, మీడియం సైజులో అలా కట్ చేసేసి ప్యాన్ ఫ్రై చేసేస్తాను. వీటిని కాస్త లైట్గా ఆయిల్ యాడ్ చేసేసి మీరు చూద్దరు కానీ. చెప్పడం మర్చిపోయాను, లైట్గా ఈ తాలింపులు అవి ఫ్రై చేస్తున్నప్పుడే పసుపు కూడా యాడ్ చేసేసాను. కావాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. సో రసం అయితే చక్కగా మరిగిపోతుంది. దాన్ని దాన్ని లో ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరగా కుక్ చేసేసుకుంటే మంచి టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగుంటుంది అన్నమాట. ఓకేనండి, ఇంకొక పక్కనైతే ప్యాన్ హీట్ చేసుకుని ఆయిల్ యాడ్ చేసేసుకుని డైరెక్ట్గా ఈ బెండకాయ ముక్కలను వేసేసాను. ప్యాన్ బాగా హీట్ అయిందనుకోండి, ఈ బెండకాయలో ఉన్నటువంటి జిగురు అది పోతుందన్నమాట. తొందరగా పొడి పొడిగా దేనికి దానికి సెపరేట్ అయిపోతుంది. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాతనే మనం దొండకాయ వేపుడు కానీ బెండకాయ వేపుడి, బంగాళదుంప వేపుడు ఏది చేయాలనుకున్నా ప్యాన్ని బాగా హీట్ చేసేసుకోవాలి.
అండ్ ఇందులో కాస్త పసుపు మాత్రమే యాడ్ చేశాను. కాస్త కుక్ అయిన తర్వాత అప్పుడు సాల్ట్ యాడ్ చేద్దామని చెప్పేసి సాల్ట్ యాడ్ చేసిన ఒక ఫైవ్ మినిట్స్కి కారం కూడా యాడ్ చేశాను. సో ఈరోజు పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా అయితే నేను సేమియా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కో బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, బట్ ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ అయితే ఉండాలన్నమాట పిల్లలకి పక్కా. కానీ చపాతీ కానీ, లేదు అంటే ఇలా ఉప్మాస్ కానీ, ఇడ్లీ, దోశ, ఇంకా రకరకాల ఏదన్నా ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. బట్ ఇలాంటి పూజా రోజుల్లో అయితే ఇడ్లీ బ్యాటర్ రెడీగా లేదు అంటే వాళ్ళకి ఇష్టమైనటువంటి బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసేస్తుంటాను. ఎందుకంటే కుకింగ్కి సంబంధించి పెద్దగా హడావుడేమీ లేని బేసిక్ కర్రీసే ప్రిపేర్ చేస్తున్నా కదా, కనీసం ఈ విషయంలోనే సాటిస్ఫై అవుతారని చెప్పేసి. సో అది ఈ లోపైతే చూస్తున్నారు కదా, ఆ ఉప్మాకి సంబంధించి అలా లైట్గా ఫ్రై చేసేసి వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టేశాను. అండ్ బెండకాయలు కూడా చక్కగా పొడి పొడిగా అయిపోయాయి, ఫ్రై అయిపోయాయి. అండ్ ఉప్మాకి సంబంధించి వాటర్ అదే వేసేసాను. అది బాయిల్ స్టేజ్లోకి వచ్చిన తర్వాత అప్పుడు సేమియాలు యాడ్ చేద్దామని. ఈ లోపు అయితే డ్రాగన్ ఫ్రూట్ వీటిని క్యూబ్స్ కింద కట్ చేసి వాళ్ళ స్నాక్స్ బాక్స్కి రెడీ చేస్తున్నాను అనమాట. ఇలాంటి వీడియోస్ కోసం ఎంత వెయిట్ చేస్తున్నారంటే మీకే కాదు నాకు చాలా ఇంట్రెస్ట్. అంటే వీడియో షూట్ చేయాలన్నా, ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి మీతో షేర్ చేసుకోవాలన్నా నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను. ఎంత వెయిట్ చేస్తాం అంత లేట్ అవుతూ ఉంటుంది. బట్ ఇకపై లేట్ చేయకూడదని చెప్పి నేను మీతో తొందరగా షేర్ చేయాలనుకుంటున్నాను. ఓకేనండి, మీరు అనుకోవచ్చు ఆ వరలక్ష్మి వ్రతం పూజ అయిపోయిన తర్వాత ఇంకా మీరు సెకండ్ వీక్లోనే ఉన్నారా అని అనుకోకండి దయచేసి. ఎందుకంటే మరీ కొంచెం ఓల్డ్ వీడియోస్ని ఇప్పటి వరకు చూస్తూ వచ్చారు. ఇంకా వీడియోస్ నేను మధ్య మధ్యలో ఏం షేర్ చేయలేదు, ఇంపార్టెంట్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అయితే మా వారు అమ్మ నుండి వచ్చినటువంటి వీడియో. దాని తర్వాత వీడియో అయితే మళ్ళీ మేము కాస్త షాపింగ్ అది చేసాము. పూజకి వ్రతానికి సంబంధించి ఏం షాపింగ్ చేసాం ఏంటో మీతో షేర్ చేసుకున్నాక అప్పుడు వరలక్ష్మి వ్రతం పూజ వీడియో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఓకేనండి, తులసి కోట దగ్గర కూడా వేసిన ముగ్గును చూపించాను కదా. ఓకేనండి, ఇక్కడ ఉప్మా రెడీ అయిపోయింది అండ్ ఆల్సో ఫ్రై రెడీ అయిపోయింది. వాళ్ళ లంచ్ బాక్సెస్ కూడా ఈ విధంగా ఇలా ప్యాక్ చేసేసాను. కిషాంత్ నెమ్మదిగా లేచి బ్రష్ చేసుకుంటున్నాడు. ఈ లోపైతే రిత్విక్ అయితే రెడీ అయిపోయాడు. తను అర్లీగా వెళ్ళిపోతాడు, తన బస్ అర్లీగా వచ్చేస్తుంది సెవెన్ థర్టీకి. తనకి పిల్లలిద్దరికీ కలిపి lunch boxes and snacks boxes, water bottles అన్నీ రెడీ చేసేసి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. యాక్చువల్గా పిల్లలు అప్పటికి వెళ్ళిపోయారు అనుకోండి, ఇంకా వెళ్ళిపోయిన క్లిప్పింగ్స్ ఇంకేం షూట్ చేయలేదు, ఆ వీడియోలు అంత ఎక్కువైపోతుందనే ఉద్దేశంలో పిల్లలిద్దరిని పంపించేసి ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఈ లోపు అయితే ఆవు పాలు ముందు రోజే చెప్పాను అనమాట. పాలు పోసి ఆయనకి ఆవు పాలు కావాలి అంటే పాలు అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఈ లోపైతే సూత్రానికి పసుపు అది రాసుకున్నాను అనమాట, కాళ్ళకు కూడా పసుపు రాసేసుకున్నాను. పాలు చక్కగా పొంగిన తర్వాత కాస్త ఇలా వాటర్ చిలికితే ఊదే పని ఉండదు, ఊదకూడదని అంటుంటారు కదా పాలు పొంగుతున్నప్పుడు, మంటని కానీ పైన పాలను కానీ, అందుకోసం వాటర్ చిలికితే వెంటనే లోపలికి వెళ్ళిపోయి కుక్ అవుతుంది చక్కగా, అంటే బాయిల్ అవుతుంది. నేనైతే రైస్ వేసేసాను, ఈ లోపు కుక్ అవుతుంది. అండ్ ఇక్కడైతే చలిమిడి పానకం వడపప్పు ఈరోజు పెడతాం కదా. చలిమిడి అయితే మంచిగా వరిపిండిలోని కాస్త అంటే బియ్య పిండిలోని బెల్లము అలానే ఆవు నెయ్యిని కూడా వేసేసి కాస్త వాటర్ని చిలకరించి చలమనైతే రెడీ చేసేసుకున్నాను. ఆ పెసరపప్పు ఉదయాన్నే లేవగానే నానబెట్టి ఉంచాను అనమాట. అది ఎంతోసేపు కాదులంటే ఒక పది నిమిషాలకే నానిపోతుంది. అండ్ ఇక్కడైతే పానకానికి కాస్త వాటర్లోనే బెల్లం వేసేసి రెండు మిరియాలని దంచి వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ కూడా మిక్స్ చేసేస్తున్నాను. శనగలు రాత్రి నానబెట్టాను కదా, మంచిగా వాటిని కూడా వాష్ చేసేసి ఒక బౌల్లో తీసుకున్నా. అండ్ పక్కనే బెల్లం పౌడర్ ఉంది కదా, ఈరోజు పరమాన్నం చేస్తున్నాను. పరమాన్నానికి సంబంధించి అంటే రైస్ అది కుక్ అయిపోయిన తర్వాత ఆవు నెయ్యి వేసేసాను. నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది, అదే ఎన్హాన్స్ అవుతుందన్నమాట ఈ పరమాన్నానికి. అండ్ కాస్త బెల్లం కూడా వేసేసి ఇలాచీ పౌడర్ కూడా వేసేసి కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసా. పూజకి సంబంధించి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. మా హెల్పర్ అయితే నాకు తమలపాకులు అలానే ఈ మామిడాకులు కూడా తీసుకొచ్చింది తను. అవైలబుల్గా ఉంటే మా దగ్గర అని చెప్పింది తను, అందుకే నేను ఇంకా బయట మార్కెట్ నుండి తీసుకురాలేదు. ఓకేనండి, పూజకు సంబంధించి పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి ఈ విధంగా అని ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసుకుని శారీ కట్టేసుకొచ్చేసాను. సో ఈ శారీ అవ్వడానికి కొత్తదే కానీ చాలా ఇయర్స్ అయిపోయింది, నేను అసలు కట్టట్లేదు, అలా పక్కన ఉండిపోయిందని చెప్పి ఈరోజు గుర్తొచ్చి ఇంకా ఈరోజు అలా శ్రావణ శుక్రవారం కదా అని చెప్పి కట్టుకోవాలని చెప్పేసి పూజకి సంబంధించి బాగుంటుందని కట్టేశాను. ఆ డెవోషనల్ సాంగ్స్ అలా ఉదయం నుండి బ్యాక్గ్రౌండ్లో అలా రన్ అవుతూనే ఉన్నాయి. లలిత సహస్రనామాలు అవన్నీ పెట్టుకున్నాను అనమాట. అండ్ మామిడి కొమ్మలు అయితే ఇంకా నార్మల్గా అలా పెట్టేస్తున్నాను. ఈ మామిడి ఆకలిని తోరణాల్లాగా కట్టకుండా నార్మల్గా కొమ్మల్లాగా అలా గుమ్మానికి పెట్టేశాను. సో ఇదండి. అండ్ ముగ్గు కూడా చాలా సింపుల్గా అలా వేసేసాను అంతే. అండ్ కారిడార్ అంతా కూడా వాచ్మెన్ వాళ్ళు అయితే ఇలా మాప్ చేసేసారనమాట, చాలా నీట్గా ఉంది. సో ఇంకా పూజ అయితే నెమ్మదిగా మొదలు పెట్టేశాను. ఎలా చేసే ఏంటని అనేది ఎప్పుడు చెప్పేదే కదా అని చెప్పి నార్మల్గా మీతో షేర్ చేసేసుకుంటున్నా ఇలా. దేవుడి మందిరంలోని అలానే వీధి గుమ్మంలోని రాగి చెంబుతో నీళ్ళు అవి పెడతాను కదా, పూలు అవి వేసి, సో అదైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఎరుపు రంగు పూలు చాలా మంచిది, అయితే గులాబీ లేదు అంటే మందారాలు అలా వేస్తాను. పూజ సమయంలో ఉదయం పూట వీలుగా ఉంటే లలిత సహస్రనామాలు చదువుకుంటాను ఇలా వెండి పూలతోటి.
ఉదయం పూట అవ్వట్లేదు, కుదరట్లేదు, హడావిడిగా ఉంది అని అనుకుంటే సాయంకాలం సమయంలోనైనా చదువుకుంటాను. ఆ రోజు మొత్తంలో మొత్తం మీద ఏ టైంలోనైనా చదువుకున్న మంచిదే అనే ఉద్దేశంలోనే. సో బట్ పెద్ద పూజలు, వరలక్ష్మి వ్రతాలు అలాంటి సమయాల్లో ఉదయం పూట అంటే అసలు అవ్వదు కదా తెమ్మలక, ఇంకా ఈవినింగ్ టైంలోనే ఎక్కువగా చదువుకుంటూ ఉంటాను. బట్ ఇంక పిల్లల్ని స్కూల్కి అది పంపించి ప్రశాంతంగా అయితే ఇంకా ఈ లలిత సహస్రనామాలు అయితే చదువుకోవడం పూర్తయింది. అలానే మరో మాట మీతో చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఒక ఐదు ఆరు సంవత్సరాల నుండి ఈ వరలక్ష్మి వ్రతానికి మా వారైతే లేరు, ఈ సంవత్సరం ఉన్నారు. అది స్పెషల్ చెప్పాలంటే ఈ వరలక్ష్మి వ్రతానికి. అంటే ఈ జాబ్ పర్పస్తో ఈయన ఒమన్ కంట్రీలో ఉండేవారు. బట్ ఈ సమయంలో ఎప్పుడు ఉండేవారు కాదు, ఈ సంవత్సరం ఉన్నారని చాలా హ్యాపీ. ఎప్పుడైతే ఈ five to six years back Varalakshmi వ్రతం టైంలోని ఇంట్లో పూజ చేసుకున్నాను అనమాట రాజోల్లోని. సో ఆ టైంలో ఈయనకి కాళ్ళకి దండం పెట్టుకోవడానికి సమయానికి ఆయన పక్కన లేరని చెప్పి వీడియో కాల్ చేసి కాళ్ళకి దండం పెట్టుకున్నాను. ఆయన కాళ్ళు చూపిస్తున్నప్పుడు అది చాలా వైరల్ అయ్యింది, అది చాలామంది ఫాలో అయ్యారని కూడా చెప్పారు. నేను చాలా హ్యాపీ అయ్యాను. ఓకేనండి. అండ్ ఇంట్లో పూజ పూర్తయ్యాక తులసికోట దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాను.
హలో అండి, అందరికీ నమస్తే. అందరికీ రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
ఓకేనండి, పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకుని ముందుగా అయితే వాటర్ తీసుకుని తర్వాత పరమాన్నం అనేది ఇంకా రెడీ చేసుకున్నాను కాస్త. అండ్ ఈరోజు ఇంకా జ్యూస్ చేసుకుని ప్రిపేర్ చేసుకునే టైం సరిపోలేదు, ఇంకా డెవోషనల్ సాంగ్స్ పెట్టుకుంటూ అలా కాస్త వీడియో షూట్ చేసా. ఓకేనండి, మధ్యాహ్నం లంచ్లో అయితే ఇంకా మార్నింగ్ కుక్ చేసినవి తినేసాను. అండ్ ఇక్కడైతే సాయంకాలం సమయం అయింది. సాయంకాలం సమయంలో ఇంట్లో ధూపం అనేది ఇస్తాను కదా, ఆల్రెడీ పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. దీపం అది పెట్టేసాను అనమాట దేవుడి దగ్గర. అండ్ తర్వాత ధూపం అనేది ఇస్తున్నాను అనమాట. అంటే పిల్లలు స్కూల్ నుంచి రావడం, వాళ్ళకి మళ్ళీ వాళ్ళు ఫ్రెష్ అప్ అవ్వడం, స్నాక్స్ ప్రిపేర్ చేయడం, తర్వాత మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయ్యి రావడం, పూజ చేసుకోవడం ఇవన్నీ కూడా అయిపోయాయి. వీడియో అయితే తీయలేదు. అండ్ పూజ పూర్తి చేసుకుని ఇంకా నిమ్మకాయలు అనేవి శుక్రవారం ప్రతి శుక్రవారం కడతాను కదా, ఇంకా పాతవి తీసేసి అలా కట్టాను. లోపు అంకుల్ ఆంటీ వాళ్ళు పక్క ఫ్లాట్లో వాళ్ళు వెళ్తూ ఏమ్మా పూజ అది అయిపోయింది ఇవన్నీ మాట్లాడుతున్నారు. వాళ్ళు టెంపుల్కి వెళ్ళి వస్తున్నారంట. అవునంటే అయిపోయింది ధూపం ఇస్తున్నా అని చెప్తున్నాను. అండ్ ఇక్కడ నిమ్మకాయలు అనేవి కాస్త వాటిని పచ్చగా ఉన్నటువంటి నిమ్మకాయలను వాష్ చేసేసి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి ధూపం అనేది దాన్ని కూడా ఇచ్చి గుమ్మంలో కట్టేశాను. ఇంకా తర్వాత ఇంట్లో అంతా కూడా ధూపం అనేది ఇచ్చాను అనమాట. ఇది ఎవ్రీ ఫ్రైడే చేసేటువంటి పని, ఎవ్రీ ఫ్రైడే ఈవినింగ్ టైంలోనే. సో ఇంటికి చాలా మంచిది. సో ఇదండి. ఇంకా చాలామంది చాలా రకరకాలుగా చేస్తూ ఉంటారు, బట్ నాకు ఇది మొదటి నుండి అలవాటు వలన ఇదే నేను ఈ ప్రాసెస్ని ఫాలో అయిపోతున్నాను ఇలా.
అండ్ నేను వేసుకున్నటువంటి ఈ నైట్ వేర్ ఉంది కదా, ఈ నైట్ డ్రెస్ చాలామంది లాస్ట్ టైం నేను మీతో షేర్ చేసుకున్నప్పుడు చాలామంది అడిగారు. అది నేను ఆఫ్లైన్ అని అనుకున్నాను, బట్ ఇది నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి, అంటే చెక్ చేసుకోండి. చాలామంది అడిగారు కాబట్టి ఇస్తున్నాను. సో ఇదండి. ఓకే, ధూపం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్గా ఈవినింగ్ టైంలో పిల్లలు ఫ్రెండ్స్ తోటి అది టైం స్పెండ్ చేసి ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే డిన్నర్ అది చేసేసారు. ఆ తర్వాత ట్యూషన్ స్టార్ట్ అవుతుందన్నమాట. ట్యూషన్ సార్ వస్తారు, అది వన్ అండ్ హాఫ్ అవర్ అలా టూ అవర్స్ ఉంటుంది. ట్యూషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు కాసేపు టీవీ వాచ్ చేస్తూ ఉంటారు. నేను కూడా టిఫిన్ అది చేసేసాను నైట్. సో ఇదండి, మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు ఇలాంటి వీడియోసే కావాలి అన్నది నాకు కూడా తెలుసు. కాకపోతే మధ్య మధ్యలో ఏదైనా ఫంక్షన్స్, మ్యారేజెస్ వస్తున్నప్పుడు వాటికి సంబంధించినవి కూడా వీడియో షూట్ చేయడం నా బాధ్యత. అందుకోసం నేను అవన్నీ కూడా షేర్ చేస్తూ వచ్చాను ఇన్ని ఇన్ని డేస్ నుండి కూడా. ఇంకా నేను ఏ వీడియోస్ డిలే చేయకూడదని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అయితే మా వారు ఒమన్ నుండి వచ్చినటువంటి వీడియో మీతో షేర్ చేసుకుంటాను. సో ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేయడం కూడా ఆలస్యమైనందుకు ఏమనుకోకండి దయచేసి. ఇది యాక్చువల్గా మొన్ననే థర్స్డే ఆర్ ఫ్రైడేని షేర్ చేద్దాం అనుకున్నాను. వరలక్ష్మి వ్రతం పూజ హడావుడిలో ఉండి బిజీ ఉండి ఇంకా షేర్ చేయలేకపోయాను. అండ్ ఇంకొక విషయం మీతో షేర్ చేయాలనుకుంటున్న టాపిక్ వచ్చేసి, వీడియో అయితే ఇంగ్లీష్లో వస్తుందని కొంతమంది అంటున్నారు కదా, అది నేను ఇచ్చేటువంటిది కాదండి. మీరు సెట్టింగ్ అంటే వీడియో సెట్టింగ్స్లోని ఆడియోలోని తెలుగు ఆప్షన్ని మీరు ఓకే చేసుకుంటే తెలుగులో వస్తుంది. కొన్ని సందర్భాల్లో అది ఇంగ్లీష్లోకి వెళ్ళిపోతుంది. సో మీరు అది చెక్ చేసుకోండి. చాలామంది కమెంట్స్ పెడుతున్నారని చెప్తున్నాను, కన్ఫ్యూజ్ అవుతున్నారు నేను అది ఇంగ్లీష్లో మాట్లాడేస్తున్నా అని చెప్పి. అండ్ ఈవినింగ్ పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. పిల్లలు అయితే మంచిగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఓకేనండి, ఈరోజు ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, good night, bye bye.